మీరు చూసుకున్నారా ఫైనల్ ప్రొడక్ట్ మూవీది?
యాహ్! యాహ్! మూవీ చూసానండి.
ఓకే. సో, ఎలా అనిపించింది మీకు మీ పెర్ఫార్మన్స్ గాని, లేదంటే మిమ్మల్ని మీరు సెల్ఫ్ అసెస్ చేసుకున్న తర్వాత, చూసుకున్న తర్వాత అరే
ఓవరాల్‌గా అయితే కొంచెం భయమేసిందండి.
అవునా? ఓకే.
అంటే లైక్ క్లైమాక్స్ ఒకటి చాలా కొంచెం ఆ వర్డ్ వాడతారా ఒకసారి?
Hard హిట్టింగానా?
No, it's a very అంటే హార్ట్ టచింగ్ క్లైమాక్స్ అండి అది.
క్లైమాక్స్ ఆమని గారు చాలా బోల్డ్‌గా, అంటే లాస్ట్‌లో క్లైమాక్స్ చెప్పలేను.
సో ఆమని గారు
బట్ నిజంగా షాక్ అవుతారు అందరూ.
ఓకే.
అది చూసి కొంచెం, అంటే ముందు స్టోరీ చెప్పినప్పుడు ఇదంతా ఏం తెలీదు నాకు.
హుహుహు.
సో, ఒకేసారి మూవీ చూడగానే అందరం మా ఫ్యామిలీ మొత్తం షాక్ అయ్యాం. ఎండింగ్ మాత్రం హైలైట్ ఉంటది.
ఓకే.
యాహ్! యాహ్!
సో అందరూ కనెక్ట్ అయిందే ఎండింగ్ క్లైమాక్స్ పాయింట్ అండి.
హ్మ్. హ్మ్.
Climax must watch every mother, every father, every child. ఇది నేను అపీల్ చేసేది. You must watch.
okay.
మిమ్మల్ని ఖచ్చితంగా ఖచ్చితంగా మిమ్మల్ని అది ఒక చాలా అది మీరు జనాలు చెప్పాలి ఇంకా.